శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ల సీజన్. ఈ సెప్టెంబర్ నెలలో రెండు స్టార్ కపుల్స్ పెళ్లిపీటలు ఎక్కేశాయి. ఒకరు నితిన్ మూవీ హీరోయిన్ మేఘా ఆకాష్ అయితే, మరొకరు ఇటు తెలుగులోనూ అటు తమిళ్లోనూ హీరోగా మంచి గుర్తింపు పొందిన Siddharth. Siddharth హీరోయిన్ Aditirao hydari వివాహం తెలంగాణలోని వైనాడ్ ప్రాంతంలోని 200 ఏళ్ల చరిత్ర గల గుళ్ళో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఈ సెప్టెంబర్ 16న వీరిద్దరి వివాహం కుటుంబ సభ్యుల మధ్య జరిగింది. అయితే ఈ గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి గల కారణం అదితిరావు కుటుంబం వంశస్థులు ఈ గుడిని కట్టించడమే. 2021లో మహాసముద్రం మూవీలో కలిసి నటించే సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. గత 3 సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్న వీరిద్దరూ ఎప్పటికప్పుడు మీడియా ముందుకు కలిసే వస్తున్న తమ రిలేషన్షిప్ను మాత్రం ఓపెన్గా రివీల్ చేయలేదు. అయితే ఈ 2024లో తాము పెళ్లి చేసుకోబోతున్నట్టు కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అంతేకాదు, సిద్ధార్థ సంవత్సరం నుంచే అదితిరావు హైదరీకి ప్రపోజ్ చేస్తున్నట్టుగా మోకాళ్లపై కూర్చుని షూలేస్ కట్టుకుని ఆట పట్టించేవాడట. ఫైనల్గా తనకి హైదరాబాద్లోని ఫేవరెట్ ప్లేస్కి తీసుకొచ్చి ప్రపోజ్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ బ్యూటిఫుల్ కపుల్ మ్యారేజ్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.